హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల మన కేంద్ర బడ్జెట్ 2025-26 అనేది విడుదల కావడం జరిగింది. ఈ 2025-26 యూనియన్ బడ్జెట్లో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం కొత్త టెక్నాలజీ మిషన్స్ని, అనేక రకాలైనటువంటి టెక్నాలజీ మిషన్స్ని ప్రారంభించాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందువలన ఈ టెక్నాలజీ మిషన్స్ గురించి, అంటే the new technology missions which are announced in the union budget 2025-26 అనే దాని గురించి తప్పనిసరిగా ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, కానిస్టేబుల్, SI అన్ని ఎగ్జామ్స్లో కూడా, అంతేకాదు డిప్యూటీ DOs అన్ని ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అందువలన ఈ వీడియో చేయాలని నేను అనుకుంటున్నాను. ఈ దీనిలో 2025-26 కేంద్ర బడ్జెట్లో న్యూ టెక్నాలజీ మిషన్స్, నూతన టెక్నాలజీ మిషన్స్ ఏంటేంటి ప్రకటించారు, వాటి గురించి కొన్ని విశేషాలని మీతో పంచుకుంటాను. ముఖ్యంగా మిత్రులారా, అతి త్వరలో నిర్వహించబడేటటువంటి APPSC group 2 mains ఎగ్జామ్లో మన ఏకలవ్య విద్యార్థులందరూ కూడా సైన్స్ టెక్నాలజీలో 75/75 సంపాదించాలి అనే ఉద్దేశంతో మనం ఇటీవల 2024 జనవరి నుంచి 2025 జనవరి వరకు ఉన్నటువంటి total science and technology unit వైజ్గా, టాపిక్ వైజ్గా కరెంట్ రిలేటెడ్ ఇష్యూస్ని 2025 current related science and technology SpaDeX బుక్గా release చేయడం జరిగింది. ఇది మన గాండీవం యాప్లో ఉంటుంది. మీరు ఎవరైనా గాండీవం యాప్ను డౌన్లోడ్ చేసుకోకపోతే మన డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ ఇచ్చాను. అంతేకాకుండా ప్లేస్టోర్లో GANDEEVAM Gandeevam అని టైప్ చేసినా సరే మీరు ఆ యాప్ని మీరు పొందగలుగుతారు. ఆ యాప్లో ఇది మీకు అందుబాటులో ఉంటుంది. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే 9949449941 అనే నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఈ బుక్ని మీరు పొందగలుగుతారనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం అసలైనటువంటి ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ అంశంలోకి వెళ్దాం. ఆ అంశం ఏంటంటే కేంద్ర బడ్జెట్లో, అంటే new budget, union బడ్జెట్లో ప్రకటించినటువంటి బడ్జెట్ 2025-26లో, అంటే బడ్జెట్ 2025-26లో ప్రకటించినటువంటి న్యూ టెక్నాలజీ మిషన్స్. ఈ టెక్నాలజీ మిషన్స్, ఈ మిషన్స్ ఏంటంటే ప్రకటించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం అనే దాని గురించి ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. దీనిలో మొట్టమొదటిగా అంటే బడ్జెట్ 2025-26లో ప్రకటించినటువంటి టెక్నాలజీ మిషన్స్ లేదా మిషన్స్లో అన్నిటికన్నా ప్రధానమైనటువంటి మిషన్ ఏది అంటే ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన. ప్రధానమంత్రి అంటే PM ధన ధాన్య కృషి యోజన అని, కృషి యోజన అనేటటువంటి ఒక మిషన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. అందుకే దేనికి సంబంధించింది అనే దాని గురించి ప్రశ్న అడుగుతారు. దీనిలో ప్రశ్న, ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన మీద ప్రశ్న ఎలాగొచ్చే అవకాశం ఉంటుంది అని అంటే, ఇటీవల కేంద్ర బడ్జెట్ 2025-26లో ఏ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పిఎం ధనధాన్య కృషి యోజన ప్రారంభించడం జరిగింది అని ప్రశ్న రావచ్చు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే దేశంలో ఉన్నటువంటి రైతులకి నాణ్యమైనటువంటి విత్తనాలు, అంతేకాకుండా ఎరువులు, ఇటువంటి వాటిని అందించడం, అంతేకాకుండా ఇరిగేషన్ ఫెసిలిటీని పెంచడం, భూమిని సారవంతం చేయడం, ఇలాంటి లక్ష్యాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. నిజానికి మన దేశంలో ఉన్నటువంటి యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ ఆల్రెడీ ఇంతకుముందు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన దేశంలో ఉన్నటువంటి అత్యంత పేదరికంగా ఉన్నటువంటి 100 జిల్లాల్ని ఎంపిక చేసుకొని ఆ 100 జిల్లాల్లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ని పెంచడం ద్వారా వాటిని అభివృద్ధి పందాలో, అభివృద్ధి మార్గంలో కేంద్ర ప్రభుత్వం పెట్టింది. దీన్ని లక్ష్యంగా పెట్టుకొని, దాన్నే మోడల్గా పెట్టుకొని ఇప్పుడు ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో కూడా తక్కువ ఉత్పత్తి కలిగినటువంటి, అంటే వ్యవసాయ రంగంలో, అంటే అగ్రికల్చర్లో తక్కువ ఉత్పత్తి ఉన్నటువంటి 100 జిల్లాల్ని, 100 డిస్ట్రిక్ట్స్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ 100 జిల్లాల్లో కూడా 1.7 కోట్ల మంది ఫార్మర్స్, 1.7 కోట్ల ఫార్మర్స్ని అంటే రైతుల్ని ఎంపిక చేసుకొని వీళ్ళకి కావలసినటువంటి అన్ని అవకాశాలని కూడా, ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయ ఉత్పాదన పెంచడం. వ్యవసాయ ఉత్పాదకత అంటే అర్థం ఏంటంటే ఒక ఎకరం భూమి ఉంది లేదా ఒక హెక్టార్ భూమి ఉంది అంటే ఆ హెక్టార్ భూమిలో పెంచేటటువంటి ఉత్పత్తిని ఉత్పాదకత అని అంటారు, ప్రొడక్టివిటీ. ఈ ప్రొడక్టివిటీని పెంచాలి అనే లక్ష్యంతో మొట్టమొదటి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే పంటల రకాల పెంపు, అంటే డైవర్సిటీ ఆఫ్ క్రాప్స్, డైవర్సిటీ, పంటల డైవర్సిటీని అంటే చూడండి ఇక్కడ ప్రొడక్టివిటీని పెంచాలి అనే ఒక లక్షణం, ప్రొడక్టివిటీని పెంచాలి. రెండోది the diversity of crops, diversity అంటే పంటల యొక్క రకాల్ని పెంపు చేయాలి అనే ఉద్దేశంతో. అంతేకాకుండా సస్టైనబుల్ అగ్రికల్చర్, సస్టైనబుల్ అగ్రికల్చర్ అంటే సమృద్ధి అభివృద్ధి లక్ష్యాలు అనమాట. ఈ సమృద్ధి వ్యవసాయ విధానాల్ని అమలుపరచాలి. ఈ సమృద్ధి అభివృద్ధి వ్యవసాయ విధానాల్లో రైతుకు కావాల్సినటువంటి అన్ని ఎరువుల్ని కానీ అవన్నీ కూడా తనే సొంతంగా అభివృద్ధి పరుచుకొని ఒకదానికొకటి ఇంటర్లింక్డ్గా ఆ రైతుని అభివృద్ధి పరచాలి అనేటటువంటి లక్ష్యాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మరో లక్ష్యం ఏంటి అని అంటే పంచాయతీ వ్యవస్థలో కానీ, అంటే పంచాయతీ పరిధిలో కానీ, లేదా బ్లాక్స్, కొన్ని ఏరియాస్లో కొన్ని స్టేట్స్లో బ్లాక్స్ అని పిలుస్తారు, ఆ బ్లాక్ ఏరియాలో కానీ ప్రత్యేకంగా పోస్ట్ హార్వెస్ట్ స్టోరేజ్లు నెలకొల్పాలి. పోస్ట్ హార్వెస్ట్ స్టోరేజ్ ఏంటి? పోస్ట్ హార్వెస్ట్ స్టోరేజ్ అంటే పంటలు పండిన తర్వాత వాటిని నిల్వ చేసే కేంద్రాలు అన్నమాట. నిల్వ కేంద్రాలని పెంపకం చేయాలి అనే ఉద్దేశం కూడా, లక్ష్యం కూడా ఈ పిఎం ధనధాన్య కృషి యోజనలో ఒక భాగంగా ఉంది. అంతేకాకుండా పంటలకు నీటిపారుదల సదుపాయం పెంపుదల అంటే ఇరిగేషన్ ఫెసిలిటీ పెంచుకోవడం, ఇరిగేషన్ ఫెసిలిటీ అనేది పెంచడం జరుగుతుంది. అంతేకాకుండా రైతులకు అవసరమైనటువంటి లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ రుణాలు అనమాట. అంటే దీర్ఘకాలంలో కానీ స్వల్పకాలానికి సంబంధించినటువంటి రుణ సదుపాయాలు కల్పించడం, అంటే లోన్ లేదా క్రెడిట్ ఫెసిలిటీస్ అనే వాటిని కల్పించడం కూడా ఒక లక్ష్యంగా తీసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా పిఎం ధనధాన్య కృషి యోజనలో భాగంగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 2025-26 బడ్జెట్లో ప్రకటించినటువంటి ఈ పిఎం కృషి యోజనలో ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఇది మొట్టమొదటి టెక్నాలజీ మిషన్. నెక్స్ట్ రెండో మిషన్ ఏంటంటే national cotton mission. National cotton mission. ఈ నేషనల్ కాటన్ మిషన్లో ఏం లక్ష్యంగా తీసుకోవడం జరిగింది అంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటుందంటే అత్యధిక ఉత్పత్తి వంగడాలు, అంటే హై ఈల్డింగ్ వెరైటీస్ అంటారు. హై ఈల్డింగ్ వెరైటీస్. ఈ హై ఈల్డింగ్ వెరైటీస్ని ఉత్పత్తి చేసి అధిక ఉత్పత్తినిచ్చేటటువంటి వంగడాల కోసమని ప్రత్యేకంగా ప్రత్తి ఏదైతే మన కాటన్ సీడ్ ఉందో ఆ కాటన్ సీడ్లో అత్యధిక ఉత్పత్తిని సాధించేటటువంటి, అత్యధిక ఉత్పాదకతను పెంపొందించేటువంటి లక్ష్యంతో ఈ నేషనల్ కాటన్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో ఏం చేద్దాం అనుకుంటారంటే హై ఈల్డింగ్ ఇచ్చేటటువంటి ఉత్పత్తిని ఎక్కువగా ఇచ్చేటటువంటి వెరైటీస్ని అభివృద్ధి పరచాలి అనే లక్ష్యంతో ఈ నేషనల్ కాటన్ మిషన్ని ప్రారంభించడం జరిగింది. దీని మీద ప్రశ్న ఎలా వస్తుందంటే ఏ లక్ష్యంతో నేషనల్ కాటన్ మిషన్ ప్రారంభమైంది, అంతేకాకుండా ప్రత్తిలో అత్యధిక ఉత్పాదకతను పెంపొందించడం కోసం 2025-26 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఏ మిషన్ ప్రారంభించింది అనే ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అది నేషనల్ కాటన్ మిషన్. ఓకే, ఇది రెండో మిషన్ అండి. నెక్స్ట్ మూడో మిషన్, మరో మిషన్ కూడా మీకు చెప్తా. అదేంటి అంటే 2025-26 బడ్జెట్లో ప్రకటించినటువంటి మరొక మిషన్ ఏంటంటే export promotion mission. Export promotion mission. ఈ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ కూడా ప్రకటించడం జరిగింది. నిజానికి మనకి 4 గ్రోత్ ఇంజిన్స్ గురించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ 4 గ్రోత్ ఇంజిన్స్లో ఫోర్త్ గ్రోత్ ఇంజిన్గా, అంటే పెరుగుదల సాధించేటటువంటి ఇంజిన్గా ఈ ఎక్స్పోర్ట్స్ ఎగుమతుల్ని వీళ్ళు ప్రకటించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ ఎక్స్పోర్ట్స్ని లేదా ఎగుమతులు పెంపొందించడం కోసమని ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ లేదా ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఏ లక్ష్యంతో ప్రారంభించిందంటే భారతదేశం నుంచి వేరు వేరు దేశాలకి ఎగుమతులు ప్రోత్సహించాలి, అంటే ఎక్స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి అనే లక్ష్యంతో ప్రత్యేకంగా 2250 కోట్ల రూపాయలతో 2250 కోట్ల రూపాయలతో ఈ ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ లేదా ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది.
ఏ లక్ష్యంతో అండి? ఎగుమతుల్ని ప్రోత్సహించాలి అనేటటువంటి లక్ష్యంతో ఈ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ ప్రారంభించింది. ఎంత వ్యయంతో ఎక్స్పోర్ట్ ప్రమోషన్ మిషన్ ప్రారంభించిందండి? 2250 కోట్ల రూపాయలతో. ఏ లక్ష్యంతో ప్రారంభించింది? భారతదేశం నుంచి వేరు వేరు దేశాలకి ఎక్స్పోర్ట్స్ను పెంచే లక్ష్యంతో. ఏ విధంగా ఇస్తుంది? ఎవరైతే ఎగుమతిదారులు ఉంటారో వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ ఎగుమతులు ఈజీగా వేరు వేరు దేశాలకు వెళ్ళే విధంగా చేయడం కోసం లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎక్స్పోర్ట్ ప్రమోషన్ గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్నటువంటి టాపిక్స్ అన్నమాట. నెక్స్ట్ మరొకటి ఉంది, అదేంటంటే నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనే ప్రత్యేక మిషన్ కూడా ప్రారంభించింది. National manufacturing machine. ఈ నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్లో తయారీ రంగాన్ని మనం ఆల్రెడీ మేక్ ఇన్ ఇండియా programme ఏ విధంగా అయితే మన భారతదేశంలో సక్సెస్ అయిందో, అలాగే పరిశ్రమలు ఉన్నాయి కదండి, ఆ పరిశ్రమలను ప్రోత్సహించడానికి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వలసలను తగ్గించడానికి ఈ నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఏ లక్ష్యంతో ప్రారంభించారండి అంటే ఇండస్ట్రీస్ని, అంటే టు ప్రమోట్ ఇండస్ట్రీస్, అలాగే టు స్టాప్ the migrations. ఈ రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుని ప్రోత్సహిస్తూ వేరు వేరు గ్రామీణ ప్రాంతాల నుంచి ఈ మైగ్రేషన్ని, అంటే పట్టణాలకి ప్రజలు వలస రావడాన్ని ఆపాలి అనే రెండు లక్ష్యాలతోని నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉన్నటువంటి అంశం అనమాట. నెక్స్ట్ మరొకటి కూడా ఉంది, అదేంటంటే దీనిలో భాగంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఫండ్ కూడా ఏర్పాటు చేశారండి. ఆ ఫండ్ని ఏమంటారంటే urban challenge fund. Urban challenge fund. ఈ అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అనే దాన్ని దేనికోసం నెలకొల్పారు దీనిలో భాగంగా అంటే నగరాలు పట్టణాలని వృద్ధి కేంద్రాలుగా, అంటే గ్రోత్ సెంటర్స్గా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో. చూడండి, నగరాలు పట్టణాలు మనకు తెలుసు కదండి, మహాపట్టణాలు ఉంటాయి, మహానగరాలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. ఇవన్నీ ఏవైతే అర్బన్ ఏరియాస్ ఉంటాయో ఈ అర్బన్ ఏరియాస్ అన్నింటినీ కూడా గ్రోత్ సెంటర్స్గా ఏర్పాటు చేయాలి. ఈ అర్బన్ ఏరియాస్ అన్నింటినీ కూడా, అంటే దేశంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్ని, నగర ప్రాంతాలన్నీ కూడా గ్రోత్ సెంటర్స్గా ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక అభివృద్ధి కోసం గ్రోత్ సెంటర్ల కింద ఈ అర్బన్ ఏరియాస్ని కేంద్రీకృతం చేయాలి అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఏర్పాటు చేసింది. ఈ అర్బన్ ఛాలెంజ్ ఫండ్కి 1 లక్ష కోట్ల రూపాయలు, 1 lakh crores of rupees, 1 లక్ష కోట్ల రూపాయలని ఈ అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కోసం కేటాయించడం జరిగింది. సో దీని మీద క్వశ్చన్లు ఏ విధంగా వస్తాయో, ఇటీవల ఏ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అర్బన్ ఛాలెంజ్ ఫండ్ని ఏర్పాటు చేసింది అని అంటే పట్టణ ప్రాంతాల్ని గ్రోత్ ఇంజిన్స్గా లేదా గ్రోత్ సెంటర్లుగా మార్పు చేయాలనే ఉద్దేశంతో ఈ అర్బన్ ఛాలెంజ్ ఫండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, అర్బన్ ఛాలెంజ్ ఫండ్ని ఎంత వ్యయంతో ఏర్పాటు చేయబడింది అంటే 1 లక్ష కోట్ల రూపాయలతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అర్బన్ ఛాలెంజ్ ఫండ్ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక పాయింట్. నెక్స్ట్ మరొకటి ఏంటంటే నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్ అని ఇంకో దాన్ని కూడా ప్రారంభించిందండి. నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్ మనకందరికీ తెలుసు కదండి. గ్రూప్ 2 సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రత్యేకంగా ఈ అటమిక్ ఎనర్జీ గురించి ప్రత్యేకమైనటువంటి టాపిక్ ఉన్నటువంటి నేపథ్యంలో దీని మీద కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్, ఈ నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్ అనే దాన్ని ప్రత్యేకంగా ప్రారంభించింది. Then what is the goal or what is the target of this national atomic energy mission అనేది ఒకసారి చూద్దాం. ఏ లక్ష్యంతో అంటే చిన్న స్థాయి నుంచి అణు రియాక్టర్ల కోసం జాతీయ అణుశక్తి మిషన్ ప్రారంభిస్తున్నట్లుగా ఈ కేంద్ర ప్రభుత్వం అనేది పేర్కొనడం జరిగిందనమాట. అంటే అణు రియాక్టర్లు ఉన్నాయి కదండి, ఆ అణు రియాక్టర్ని చిన్న స్థాయిలో ఉన్నటువంటి అణు రియాక్టర్లు కూడా, అంటే స్మాల్ సైజ్డ్ అటమిక్ రియాక్టర్స్ని కూడా ఏర్పాటు చేయడం కోసం, అంతేకాకుండా ఈ అణుశక్తి అంతటినీ కూడా మరింత వృద్ధిపరిచే లక్ష్యంతో, అంటే to improve the atomic energy, atomic ఎనర్జీని మరింత ఎక్కువ చేసే లక్ష్యంతో నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. అయితే దీనికోసం 20,000 కోట్ల రూపాయలతో న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ పరిశోధన కేంద్రాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రారంభిస్తోంది అనమాట. ఇక్కడ మనకి గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే 20,000 కోట్ల రూపాయలతో, అంటే 20,000 crores of rupees. ఈ 20,000 crores of రూపీస్తో న్యూక్లియర్ ఎనర్జీ మిషన్, ఈ న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ యొక్క రీసెర్చ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలని, అంటే 20,000 కోట్ల రూపాయలతో న్యూక్లియర్ ఎనర్జీ సెంటర్ యొక్క రీసెర్చ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇవన్నింటి ద్వారా 2047కి మనం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందండి, వికసిత్ భారత్ అనే లక్ష్యం 2047 నాటికి పూర్తవ్వాలి, అంటే డెవలప్డ్ ఇండియాని ఏర్పాటు చేయాలి, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని 2047 నాటికల్లా సాధించాలి అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఆ లక్ష్య సాధన కోసమని 2047 నాటికల్లా 100 గిగావాట్ల అణు విద్యుత్ని మన భారతదేశం ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఈ నేషనల్ అటమిక్ ఎనర్జీ మిషన్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఓకేనండి, ఇక్కడ మన క్వశ్చన్లు ఎలా వస్తాయి చూడండి. నేషనల్ అటమిక్ ఎనర్జీ అనే ఎనర్జీ మిషన్ అనే దాన్ని ఏ లక్ష్యంతో ప్రారంభించారు? భారతదేశంలో అణుశక్తిని పెంపొందించే లక్ష్యంతో. అణుశక్తి మీద పరిశోధన చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి విభాగం పేరు ఏం పేరు? Nuclear energy mission research centre. ఈ nuclear energy mission research సెంటర్కి ఎంత వ్యయం చేస్తున్నారంటే 20,000 కోట్ల రూపాయలు. ఇవన్నీ ఏర్పాటు చేసి 2047 నాటికల్లా ఎంత అణు విద్యుత్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారండి? 100 గిగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది ఈ మిషన్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. దీని మీద ప్రశ్నలు ఆ విధంగా వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ మరొకటి చెప్తా, మరో మిషన్, దాని పేరు ఏం పేరంటే క్లీన్ టెక్ మిషన్, అంటే క్లీన్ టెక్నాలజీ మిషన్స్ అనమాట. Clean technology mission, clean technology mission. ఈ క్లీన్ టెక్నాలజీ మిషన్ అనే దాన్ని దేనికోసం ప్రారంభించారంటే, క్లీన్ టెక్నాలజీ మిషన్ తయారు మన ఈ దేనికోసం అంటే తయారీ రంగాన్ని ప్రోత్సహించడం కోసం దీన్ని ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా దీనిలో పునరుత్పాదక ఇంధనాన్ని, ఎలక్ట్రిక్ వాహనాల్ని, బ్యాటరీస్ని, గ్రీన్ టెక్నాలజీని అభివృద్ధి పరచాలి అనే లక్ష్యంతో ఈ క్లీన్ టెక్నాలజీ మిషన్ని ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక్కడ చూడండి, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ని ఇంప్రూవ్ చేయాలి. అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ అంటే ఈ వెహికల్స్ని మరింత ప్రోత్సాహం కల్పించాలి అని ఇంకో లక్ష్యం. అలాగే బ్యాటరీస్ ఏవైతే ఛార్జింగ్ బ్యాటరీస్ ఉన్నాయో ఈ పరిశ్రమకి మరింత అభివృద్ధి పరచాలి. అంతేకాకుండా గ్రీన్ టెక్నాలజీస్ అంటే మనకు తెలుసు కదండి, పరిశుభ్రమైనటువంటి ఎనర్జీ అంటే ఏదైతే కాలుష్యం లేనటువంటి శక్తి ఉత్పత్తి వనరులు ఉన్నాయో వాటిని గ్రీన్ టెక్నాలజీ అని అంటారు. ఆ గ్రీన్ టెక్నాలజీ మరింత అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం క్లీన్ టెక్నాలజీ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మరొక మిషన్. నెక్స్ట్ మరొక మిషన్ చెప్తా. అంటే 2025-26 బడ్జెట్లో ప్రకటించబడినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మరో మిషన్ ఏంటంటే జ్ఞాన భారతి మిషన్. జ్ఞాన భారతి మిషన్, జ్ఞాన భారతి మిషన్ అని మరో మిషన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ జ్ఞాన భారతి మిషన్ యొక్క లక్ష్యం ఏంటంటే ఆహార భద్రత కోసం ఈ మిషన్లో భాగంగా 2 జీన్ బ్యాంక్స్ని ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ జ్ఞాన భారతి మిషన్లో భాగంగా ఆహార భద్రతని ఇవ్వడంతో పాటు ఒక 2 జీన్ బ్యాంక్స్, మనకందరికీ తెలుసు కదండి, జీన్ అంటే క్రోమోజోముల్లో మనిషి యొక్క లేదా ఏదైనా జీవి యొక్క శరీరం అనేది కణాలతో ఏర్పడి ఉంటుంది. కణాలు ఇలా సెల్స్ ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా లేదా ప్రతి జీవిలో కూడా ఒక సెల్ ఉంటుంది. ఆ సెల్ లోపల మధ్య భాగంలో న్యూక్లియస్ అనేది ఉంటుంది. ఈ న్యూక్లియస్ లోపల క్రోమోజోమ్స్ అనే భాగాలు ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్ అనే భాగాల లోపల ఉన్నటువంటి చిన్న చిన్న భాగాలని జీన్స్ అంటారు. ప్రతి జీవికి కూడా ఆ జీన్ అనేది ప్రత్యేకంగా, వాటిని తెలుగులో జన్యువులు అంటారు. ఆ జన్యువులు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి. ఈ జన్యువులు అనేవి ఈ జన్యువులు అనే వాటిని దాయడం ద్వారా ఆ జీవుల సంరక్షణ చేయొచ్చు. ఆ విధంగా చేయడం కోసమని జీన్ బ్యాంక్స్ని ఏర్పాటు చేయాలని దీనిలో లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఇది జ్ఞాన భారతి మిషన్ అనేటటువంటి ప్రత్యేక మిషన్. నెక్స్ట్ మరో మిషన్ చెప్తా, అంటే టూకీగా చెప్తా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా దీనిలో భాగంగా ఒక నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా నేషనల్ మ్యారిటైమ్ ఫండ్, ఈ నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ అనే దాన్ని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే ఇంచుమించుగా 25,000 కోట్ల రూపాయలతో, 25,000 crores of rupees, 25,000 కోట్ల రూపాయలతో నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ఈ 25,000 కోట్ల రూపాయల్లో కూడా 49%ని గవర్నమెంట్ పెట్టుకుంటుంది. అలాగే 51%ని ప్రైవేట్ సంస్థలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. ప్రైవేట్ సంస్థలు అండ్ పోర్ట్స్, ప్రైవేట్ పోర్ట్స్ ఉంటాయి కదండి, ఆ పోర్ట్స్ కూడా ఈ మొత్తాన్ని ఫిల్ చేస్తూ ఉంటాయి. అయితే ఈ ఫండ్ ద్వారా ఏం చేద్దాం అనుకుంటున్నారంటే ఈ ఫండ్ ద్వారా 2030 నాటికి భారత నౌకా రంగంలో 1.5 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలి. అంటే మన భారతదేశం యొక్క నౌకా రంగం ఉంది కదండి, ఈ నౌకా రంగంలో ఇంచుమించుగా 1.5 లక్షల కోట్ల రూపాయలని ఇన్వెస్ట్మెంట్స్గా అంటే పెట్టుబడులుగా ఆకర్షించేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనండి, దీని ప్రశ్నలు ఎలా వస్తే చూడండి. నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ యొక్క లక్ష్యం ఏంటి? మన నావికాదళంలో లేకపోతే మన భారత నౌకా రంగంలో 1.5 లక్షల కోట్ల రూపాయలని 2030 నాటికల్లా పెట్టుబడులుగా రప్పించే లక్ష్యంతో నేషనల్ మ్యారిటైమ్ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంత వ్యయంతో ఏర్పాటు చేశారు అంటే 25,000 కోట్ల రూపాయలని ఏర్పాటు చేశారు. ఈ 25,000 కోట్ల రూపాయల్లో కూడా 49% గవర్నమెంట్ భరిస్తుండగా 51% ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు భరిస్తున్నాయి. మొత్తం మీద 100% కూడా ఈ విధంగా నేషనల్ మ్యారిటైమ్ ఫండ్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే మొత్తం అంతట్లో కూడా తప్పనిసరిగా ఈ నేషనల్ మ్యారిటైమ్ మిషన్ ద్వారా పెట్టుబడులను ఆహ్వానించాలనే లక్ష్యంతో ఇది పెట్టుకోవడం జరిగిందనమాట. ఇది ఈ మిషన్కి సంబంధించినటువంటి ప్రధాన అంశం. నెక్స్ట్ మరో మిషన్ చెప్తా. ఈ 2025-26 బడ్జెట్ వచ్చినటువంటి మరో మిషన్ ఏంటంటే green India national mission. Green India national mission.
నేషనల్ మిషన్ అనేది మరొక మిషన్ ప్రకటించడం జరిగింది. ఈ గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్లో ఏం చేశారంటే వాతావరణ మార్పుల మీద జాతీయ కార్యాచరణ ప్రణాళికను రూపొందించారు. దీనిలో భాగంగా దీనికోసం ప్రత్యేకంగా పర్యావరణ మంత్రిత్వ శాఖ వాళ్ళు ఏం చేశారంటే 3,412 కోట్ల రూపాయలు గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ కోసమని 220 కోట్ల రూపాయలు, సహజ వనరుల రక్షణ కోసమని 50 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి చెప్తాను, గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ అనే దాన్ని దేనికోసం చేశారంటే వాతావరణ మార్పులను అరికట్టాలి. అంటే క్లైమేటిక్ చేంజెస్ ఉంటాయి కదండి, ఆ క్లైమేటిక్ చేంజెస్ని అరికట్టాలి అనే ఉద్దేశంతో అటువంటి చర్యలు చేపట్టడం కోసమని గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీ ఎన్విరాన్మెంటల్ నుంచి పరిరక్షణ కోసమని 3,412 కోట్ల రూపాయలని, అలాగే గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్, ఈ విధంగా గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ కోసమని అది పర్యావరణ పరిరక్షణ కోసమే అది 220 కోట్ల రూపాయలని, అలాగే సహజ వనరులు అంటే నేచురల్ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేయడం కోసమని 50 కోట్ల రూపాయలని, మొత్తం మీద ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఫండ్ని ఏర్పాటు చేసి ఆ ఫండ్ ద్వారా గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. ఏ లక్ష్యంతో అండి? పర్యావరణాన్ని పరిరక్షించాలి, అంతేకాకుండా శీతోష్ణ స్థితి మార్పుల్ని అరికట్టాలి అనే లక్ష్యాలతో ఈ గ్రీన్ ఇండియా నేషనల్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. నెక్స్ట్ మరొకటి ఏంటంటే జాతీయ భౌగోళిక మిషన్, నేషనల్ జియోలాజికల్ మిషన్ అనమాట. ఈ నేషనల్ జాతీయ భౌగోళిక మిషన్లో మౌలిక సదుపాయాలు ఉంటాయండి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికోసం కానీ, అంటే దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడం కోసం కానీ, అలాగే డేటా అభివృద్ధి చేయడం కోసం కానీ ప్రత్యేకంగా 100 కోట్ల రూపాయలతో ఈ మిషన్ ప్రారంభించడం జరిగింది. 100 కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రత్యేకంగా ఈ జియో స్పేషియల్ మిషన్ అని ప్రత్యేకమైనటువంటి మిషన్ని ప్రారంభించడం జరిగిందనమాట. జియో స్పేషియల్ మిషన్ అంటే జాతీయ భౌగోళిక మిషన్. ఈ జాతీయ భౌగోళిక మిషన్ ద్వారా భూముల యొక్క రికార్డులు, అంటే భూములు వేరు వేరు ఎవరైతే వాస్తవమైనటువంటి యజమానులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి కంప్లీట్ రికార్డ్స్, అంతేకాకుండా పట్టణ ప్రణాళిక అంటే టౌన్ ప్లానింగ్ని ఇటువంటి వాటిని మోడర్నైజ్ చేయడం, అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం, ఇలాంటి లక్ష్యాలతో ఈ జియో స్పేషియల్ మిషన్ లేదా జాతీయ భౌగోళిక మిషన్ అనే దాన్ని ప్రత్యేకంగా 2025-26 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక ప్రత్యేక మిషన్ ఉంది, దాని పేరు ఏం పేరంటే national critical mineral mission. National critical mineral mission.
Critical mineral mission. ఈ నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనే దాని గురించి ప్రత్యేకంగా మనం మెన్షన్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అత్యంత అరుదైనటువంటి మినరల్స్ని కూడా మనం సంపాదించుకోవాలి. ఈ అత్యంత అరుదైనటువంటి మిషన్లు అంటే ఈ మినరల్స్ అనేవి ఎందుకు పనికి వస్తాయంటే గ్రీన్ టెక్నాలజీకి అవసరం అవుతూ ఉంటాయి. సాధారణంగా గ్రీన్ టెక్నాలజీ అని అంటే అర్థం ఏంటంటే క్లీన్ ఎనర్జీని ఏవైతే ప్రొడ్యూస్ చేస్తుంటాయో ఆ టెక్నాలజీని గ్రీన్ టెక్నాలజీ అంటారు. అటువంటి మిషన్, అటువంటి గ్రీన్ టెక్నాలజీ అభివృద్ధి పరచాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అనేది ప్రత్యేకంగా నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఇది ఏ లక్ష్యంతో ఏర్పాటు చేశారు, దీని మీద ప్రశ్నలు ఎలా వస్తాయో ఒకసారి చూద్దాం. దీని మీద ప్రశ్న ఎలా వస్తుందంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి ఈ మిషన్. దీని మీద ప్రశ్నలు ఎలా వస్తాయంటే నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ ఇటీవల ఏ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది అనే ప్రశ్న రావచ్చు. అది ఎందుకంటే గ్రీన్ టెక్నాలజీస్ ఉన్నాయి కదండి. ఈ గ్రీన్ టెక్నాలజీకి అవసరమైనటువంటి ప్రధానమైనటువంటి మినరల్స్ ఉన్నాయి, క్రిటికల్ మినరల్స్. ఆ క్రిటికల్ మినరల్స్ని అందుబాటులోకి రప్పించడం కోసం, అందుబాటులోకి రప్పించాలి అనే ఉద్దేశంతో ఈ మిషన్ ప్రారంభించడం జరిగిందనమాట. అది ఫస్ట్ పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే దీని మీద ప్రశ్నలు ఇంకోలాగా ఎలా వస్తాయంటే నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ని ఎంత వ్యయంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది అని అంటే 34,300 కోట్ల రూపాయలు. 34,300 కోట్ల రూపాయలతో ఈ నేషనల్ క్రిటికల్ మిషన్ని కేంద్ర ప్రభుత్వం అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఈ 34,300 కోట్ల రూపాయల్లోని కూడా కేంద్ర ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది 16,300 కోట్ల రూపాయలని వ్యయంగా భరిస్తుందండి. మిగిలిన 18,000 కోట్లు ఉన్నాయి కదా, ఈ 18,000 కోట్లని కూడా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయి, అంటే PSUs, ప్రభుత్వ రంగ సంస్థలు అంటారు. ఆ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈ 18,000 కోట్ల రూపాయలని పెడుతూ ఉంటారు అనమాట. మొత్తం మీద ఏంటంటే కేంద్ర ప్రభుత్వం 16,300 కోట్ల రూపాయలని, PSUs 18,000 కోట్ల రూపాయలని, మొత్తంగా రెండు కలిపి 34,300 కోట్ల రూపాయలతో ఈ నేషనల్ క్రిటికల్ మిషన్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఇందుకు ఈ నేషనల్ క్రిటికల్ మిషన్ అనేది ఎంతకాలం అమలు చేస్తారంటే 7 years పాటు అమలు చేస్తూ ఉంటారనమాట, 7 సంవత్సరాల పాటు. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, నేషనల్ క్రిటికల్ మిషన్ అనేదాన్ని, నేషనల్ క్రిటికల్ మిషన్ దేనికోసం ప్రారంభించారంటే నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనే దాన్ని గ్రీన్ టెక్నాలజీస్కి అవసరమైనటువంటి అరుదైనటువంటి మినరల్స్ని అందుబాటులో రప్పించాలి అనే ఉద్దేశంతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనే దాన్ని ఎంత వ్యయంతో ప్రారంభించిందంటే 34,300 కోట్ల రూపాయలతో ప్రారంభించింది. ఈ 34,300 కోట్ల రూపాయల్లో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత? 16,300 కోట్ల రూపాయలు. పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ యొక్క వాటా ఎంత? 18,000 కోట్ల రూపాయలు. మొత్తంగా 34,300 కోట్ల రూపాయలు. నెక్స్ట్, ఈ 34,300 కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ అనేది ఎన్ని సంవత్సరాలు అమల్లో ఉంటుంది అంటే 7 సంవత్సరాల పాటు ఇది అమల్లో ఉంటుంది. ఈ విధంగా బడ్జెట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మిషన్లన్నీ కూడా ఈ విధంగా రప్పించడం జరిగిందండి. మిత్రులారా, ఏపీపీఎస్సి అతి త్వరలో నిర్మించబడేటటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించి అత్యధిక మార్కులు మీరు సంపాదించాలి అంటే ఈ స్పేడెక్స్ బుక్ అనేది మన గాండీవం యాప్లో ఉంది. ఆ గాండీవం యాప్కు సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నేను ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు ప్లేస్టోర్లో GANDEEVAM Gandeevam అని టైప్ చేసి కూడా మనం ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి తప్పనిసరిగా. అంతేకాకుండా డైలీ CurrentAffairs అనేవి ఫ్రీగా కూడా ఇందులో మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే డైలీ CurrentAffairs అనేది అందులో అందుబాటులో ఉంచుతున్నాను. మీరు హ్యాపీగా మీరు చదువుకోవచ్చు. అంతేకాకుండా ఈ విషయం గురించి మన మిత్రులందరికీ కూడా మన గాండీవం యాప్ గురించి, ఏకలవ్య CurrentAffairs గురించి కూడా మిత్రులకు కూడా తెలియజేయండి. దయచేసి మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ మా మిత్రులకు కూడా దీన్ని షేర్ చేయండి. అంతేకాకుండా మీ మిత్రులందరికీ కూడా మన ఏకలవ్య యొక్క విజయాల గురించి కూడా మీరు తెలియజేయండి. తప్పనిసరిగా మన ఏకలవ్యాన్ని మరింత పాపులర్ చేస్తారని మిమ్మల్ని కోరుతున్నాను. మీకు ఎవరికైనా సరే ఈ స్పేడెక్స్ బుక్ ప్రింట్ ఆప్షన్ కావాలనుకుంటే 9949449941కి కాల్ చేయండి. నేను తప్పనిసరిగా మీకు ప్రింట్ ఆప్షన్ ఇస్తాను. మీరు ప్రింట్ తీసుకొని చదువుకోండి. హయ్యెస్ట్ మార్కులు మీరు సంపాదించాలనేదే నా లక్ష్యం. తప్పనిసరిగా మీరు హయ్యెస్ట్ మార్కులు సంపాదిస్తారని కోరుకుంటూ all the best. God bless you.